Hi viewers, welcome back to Riyanshika kitchen world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చేపల పులుసు పాత పద్ధతిలో ఎలా చేస్తారో చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to Riyanshika kitchen world. ముందుగా చేపలని బియ్యపిండి, ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా కడుక్కోవాలి. ఎందుకంటే అవి స్మెల్ వస్తే టేస్ట్ బాగుండదు కర్రీ. సో బాగా వాష్ చేసుకోవాలి. ముందుగా చేపలకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొన్ని వాటర్ వేసుకొని కలిపి ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ మా అత్తమ్మ చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల పీస్ టేస్టీగా ఉంటుంది. వీలైతే ఒక నిమ్మకాయ కూడా పిండుకోండి. నాన్ వెజ్లో ఫిష్ చాలా హెల్దీ. ఫిష్లో omega three fatty acids and proteins, vitamin D అధికంగా ఉంటాయి. హార్ట్ పేషెంట్స్, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. The main ingredients జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఇలాచి అండ్ లవంగాలు. ఇంగ్రీడియంట్స్ కొన్ని ఎక్కువగానే పడతాయి. ముందుగా ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు, లవంగాలు, ఇలాచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చికెన్, మటన్ తగ్గిస్తూ ఫిష్ పెట్టడం వల్ల పిల్లలకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. కొంచెం చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని పచ్చిమిర్చిని అండ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫిష్లో కాల్షియం, ఫాస్ఫరస్ ఉండడం వల్ల ఎముకలు దృఢంగా ఉండడానికి యూజ్ అవుతుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఒక టూ మినిట్స్కి కారం కూడా వేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత నానబెట్టిన చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. చింతపులుసు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడే రుచికి తగ్గట్టు సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ బాగా మరిగించుకోవాలి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మన వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
ఒక టెన్ మినిట్స్ మరిగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. మూత తీసిన ప్రతిసారి కలపొద్దు, ఎక్కువగా కలపడం వల్ల పీసెస్ విరిగిపోతాయి. కొంచెం లైట్గా కదిపినట్టు చేయండి, ఎక్కువగా కలపొద్దు. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టండి, అంతే. ఈ కర్రీ చపాతీలోకి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి హెల్దీ డెలీషియస్ రెసిపీస్ కోసం subscribe to my channel. Thank you for watching.